అందరికీ నమస్తే. వడలు వడలు మనం ఎలా చేసుకుంటామండి? డీప్ ఫ్రై చేస్తాం కదా. డీప్ ఫ్రై కాకుండా రెండు రకాల మోడల్స్ చూపిస్తున్నాను, అంటే మెథడ్స్ చూపిస్తున్నాను. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వారి కోసం, వెయిట్ లాస్ వాళ్ళ కోసం, అలాగే పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, అంటే ఆయిల్ ఫుడ్ తినని వాళ్ళు, వారి కోసం ఇలాగ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అదే రుచితో ఉంటుంది. ఏ వడలైనా ఇలాగనే చేసుకోవచ్చు. నేను ఇలాగ ఒక ప్లేట్కి ప్లేట్ కానీ ట్రే కానీ దేనికైనా మనము కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ ఆయిల్ కూడా ఇష్టం లేదు అనుకుంటే మనము బటర్ పేపర్ వేసుకుంటే ఇంకా బెస్ట్. నా దగ్గర బటర్ పేపర్ లేదని నేను ఇలాగా ఆయిల్ అప్లై చేశానండి. ఆయిల్ కాకుండా మీరు బటర్ పేపర్ వేసుకోండి, ఇంకా ఈ ఆయిల్ కూడా అవసరం ఉండదు. ప్లెయిన్గానే మనం తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటాయి. మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు. ఇలాగైతే మనం తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పుడు టెన్షన్ లేకుండా ఉంటుంది ఆయిల్ ఫుడ్ కాదని. ఇలాగ అంతా వేసేసుకున్నాక ఒక ప్లేట్ మీద మనము ఒక గిన్నె, మనం కేక్ ఎలా తయారు చేస్తామో అలాగేనండి, ఒక గిన్నెను ప్రీహీట్ చేసుకోండి ఒక టెన్ మినిట్స్ ముందు. తర్వాత ఇందులోకి పెట్టేసుకొని కరెక్ట్ టెన్ మినిట్స్లోనే మనకు వడలు రెడీ అయిపోతాయండి. అదొక మెథడు, అది పక్కన పెట్టేశాను. పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్లో వడలు రెడీ అయిపోతాయి. ఇది సెకండ్ మెథడు. ఒక ప్యాన్, మన నాన్ మామూలుగా ప్యాన్ ఉంటుంది కానీ దోశ తవ్వ, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోండి. లైట్గా ఉండి లేనట్టు ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలాగ నేను చూపించిన విధంగా దీని మీదనే మనము వడలు పెట్టేసుకోవాలి. నేను నిజంగా చెప్తున్నా అండి, నేను చేశాను కదా, చాలా రుచిగా ఉన్నాయి, ఏమీ తేడా లేదు టేస్ట్లో. ఏంటంటే కొంచెం మనం ఆయిల్లో వేస్తే కొంచెం ఉబ్బుతాయి. ఇక్కడ ఏంటంటే ఆయిల్లో వేస్తే ఉబ్బవు మనం, కానీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం వంట సోడా వేసుకుంటాం అనుకోండి, సూపర్గా స్పాంజీగా వస్తాయి. కొంచెం దొడ్డుగా వేసుకోవాలి అంతే. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలాగ వేసిన తర్వాత ఒక క్యాప్ పెట్టండి పైన. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, మంచిగా కింద రోస్ట్ అయ్యాయి. తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ టూ మినిట్స్ ఉంచుకుంటే అటు ఇటు టూ సైడ్స్ మంచిగా రోస్ట్ అవుతాయి. సిమ్లోనే పెట్టుకోండి, హై పెట్టకండి. సిమ్లోనే వదిలేసామనుకోండి, ఇట్లా ఆయిల్ డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలాగ తినొచ్చు, అలాగే పెద్దవాళ్ళకు కూడా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్న చూడండి, వడలు అటు ఇటు టూ సైడ్స్ రోస్ట్ అయిపోయాయి. ఇది ఒక పద్ధతి మనకి. చూడండి, మంచిగా స్పాంజీ స్పాంజీగా మంచి కాలాయండి. లోపల మీకు కాలుతాయో లేదో అని అనుమానం ఉంటుంది కదా, లోపల కూడా కాలాయండి, మీకు చూపిస్తాను. రుచి అయితే రెండు సేమ్ ఉన్నాయండి. ఏమంటే మనం నేను ఇంతకుముందు ఫస్ట్ పద్ధతిలో కొంచెం అంటే కింద క్రిస్పీ వచ్చాయి, ఇవేంటంటే స్పాంజీగా టూ సైడ్స్ స్మూత్గా ఉన్నాయి. మీకు ఏ ఏది ఈజీగా ఉంటుందో, అంటే ప్యాన్ మీద వేసుకోవడం ఈజీయా లేకపోతే అలాగా ఈజీయా కడాయిలో పెట్టుకోవడం, మీకు ఏ పద్ధతి ఈజీ అయితే ఆ పద్ధతిలో మనము వడలు ఇలాగా చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత మంచిగా లోపల కూడా మంచిగా కాలాయి, బాగా రుచిగా కూడా ఉన్నాయండి. చూడండి ఎంత మంచి కాలాయో, లోపల కూడా స్మూత్గా వచ్చాయి. ఇప్పుడు ఇది చూపిస్తున్నా చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఫస్ట్ పద్ధతి చూపించాను కదండి, అది చూడండి, ఇది కూడా మంచిగా రోస్ట్ అయ్యాయి. మనం పైన టచ్ చేస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్టు. Correct eight to ten minutes ready అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై పెట్టకండి. ఇవి ఏంటంటే కొంచెం కింద అంటుకున్నాయండి, మనం కింద బటర్ పేపర్ పెట్టుకున్నాం అనుకోండి, అవి కూడా అంటుకోకుండా ఉంటాయి, చాలా మంచిగా వస్తాయి.
మనం వేసుకునేటప్పుడు పిండి అనేది కొంచెం గట్టిగా రుబ్బుకొని కొంచెం దొడ్డుగా వేసుకున్నాం అనుకోండి, మంచిగా పఫీ పఫీగా వస్తాయి. నేను కొంచెం లూజ్గా కలపడం వల్ల పిండి అంటే లూజ్గా రుబ్బుకోవడం వల్ల కొంచెం ఫ్లాట్గా వచ్చాయి. మీరు గట్టిగా పిండి గట్టిగా రుబ్బుకొని వంట సోడా వేసుకొని చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, టూ అంటే ఒకటి ప్యాన్ మీద ఒకటి ఇలాగా ఏ ఏ లోపల మనకి ప్రీ హీట్లా పెడతాం కదండి, హీట్గా హీట్ లాగా పెట్టి చేశాను సెకండ్ది. ఇట్లా రెండు రకాల వడలు. మీకు ఏది ఇష్టమైతే ఏ మెథడ్ మీకు నచ్చితే ఆ మెథడ్లో మనం వడలు చేసుకోవచ్చు. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళకి ఇలా పెట్టొచ్చు. Thank you for watching. Please support my channel. Bye.